మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు వేదిక మీదకి వేంచేస్తా ఉన్నారు. అందరూ నిలబడి వారికి జెండాలు ఊపుతూ స్వాగతాన్ని ఇవ్వవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత, మన ప్రియతమ నేత chandrababu నాయుడు గారు. రేపటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ మన అందరి ముందుకి గ్యారంటీ ఇస్తూ ఒప్పంద పట్టానికి వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత నారా chandrababu నాయుడు గారు. నారా chandrababu నాయుడు గారు ఏం చేశారు? వేదిక మీదకి వస్తా ఉన్నారు. వచ్చారు, వారికి స్వాగతాన్ని తెలియజేయండి. వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ యొక్క tiruvuru నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని ఇవ్వండి ప్రియతమ నేత chandrababu నాయుడు గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగు
NTR, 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 NTR.
రాష్ట్రమంతటా శాంతి కాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ప్రియతమ నేత chandrababu నాయుడు గారికి అఖండమైనటువంటి స్వాగతాన్ని ఈ రోజున మీరందరూ కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా కృతజ్ఞత.